ఓం శ్రీ సనారీ విశ్వేశ్వరాయ నమః. శ్రీ సనారీ విశ్వేశ్వర సంవాదం. మహా కష్టమైనటువంటి హఠయోగమును గురించి తెలియజేస్తాను. ముక్తాసనము నుండి విరక్తిని హఠ సాధనంబు ఎరుగవలయున్. యుక్తిని నాడులు ద్రిప్పుచు భుక్తము సంపూర్ణమిందు బోలదు సుమ్మా. ముక్తాసనము వేసుకొని ఇంద్రియ భోగముల పట్ల అనురక్తుడుగాక విరక్తితో చేయు హఠయోగ సాధనను తెలుసుకోవలెను. వడ్యాన జాలంధర మూలబంధముల ద్వారా యుక్తి చేత నాడులు త్రిప్పే నౌళీక్రియను చేయవలెను. అంతేకాదు, ఈ యోగ సాధకుడు కడుపు నిండా భోజనము చేయకూడదు సుమా. మెత్తని ఆసనం వెత్తుగా గావించి సంచారమిడిచి సాధింపవలయు. పులుసులత్యూష్ణములు పూర్ణ భోజనమును ధాతు వృద్ధిచ్చే పదార్థములను యానంబు విడిచి స్త్రీయాలోకనంబులు మాను ముఖ్యంబు మాయ విడుము. స్థానంబు కదలక స్థానమందే నిలిచి హానికి నెరువక హాయిగాను అలవరించుచు శూల కంపాకృతులను ఉష్ణమును గలుగు దేహము నుడుకబట్టి శాంతులను చేయవలయునా సాధనమున వాయువుల గట్టి సర్వావయములు బట్టి. ఈ హఠయోగ సాధన చేయుటకు గాను ఎత్తుగా మెత్తగా ఉండే పరుపు ఆసనముగా వేసుకొని బాహ్య ప్రపంచమునందు సంచారము విడిచిపెట్టి సాధన చేయవలెను. పులుసులు, వేడి కలిగించు ఆహారములు, ధాతువృద్ధి కలిగించే పదార్థములు తినకూడదు. అంతేకాదు, కడుపు నిండా భోజనము చేయకూడదు. ముఖ్యముగా స్త్రీ సంగమం మాని బ్రహ్మచర్యము పాటించవలెను. అలా దేహమాయను విడిచి కూర్చున్న స్థానమునందే నిలిచి సాధన చేయవలెను. ఈ సాధన వలన కలిగే నొప్పులకు, వేడిమికి, దేహమునకు కలుగు వణుకుకు బెరవక హాయిగా వాటికి చేయవలసిన శాంతులు చేయుచు వాయువుల ద్వారా దేహమునందు గల అన్ని అవయవములను స్వాధీనము చేసుకోగల ఈ సాధనను చేయవలెను దేవి.